హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో కూర్చుని ఉంటారు. అందరూ ఇక కిచెన్ వైపు చూస్తూ ఉంటారు. ఇంతలో స్వప్న వస్తుంది. అమ్మమ్మ గారు, తాతయ్య గారు కాఫీ ఇదిగోండి అనగానే మరి నాకు అని అంటుంది రుద్రాని. ఛీ, కోడలు కడుపుతో ఉంది, కనీసం పొద్దున ఏదైనా ఇవ్వాలని నీకు తెలీదు, కానీ పెద్ద కబుర్లు చెప్తావు. అమ్మమ్మగారు తాతగారు పెద్దవారు, ఇన్ని రోజులు కావ్య ఈ ఇంట్లో ఎవరికి ఏం కావాలి అన్నది తనే చూసుకునేది. ఇప్పుడు తను లేకపోయేసరికి అందరూ హాల్లో కూర్చుని కిచెన్ వైపు చూస్తున్నారు. కిచెన్ నడుచుకుని వస్తుందా ఏంటి అని అంటుంది స్వప్న. స్వప్న, కాఫీ తీసుకుని వస్తే అందరికీ తీసుకునిరా, లేకపోతే మానేయాలి అనగానే, అవునా, పెద్దవారైన అమ్మమ్మ తాతయ్య కూడా నువ్వు ఎప్పుడూ కాఫీ కలపవు, ఇప్పుడు వాళ్ళకి కల్పిస్తే నీకు కావాలంటావు. వెళ్ళి నీ కొడుక్కి నీకు కలుపుకో, లేకపోతే మానేసే. అలాగే 3 పూట్ల వంట చేసి టిఫిన్ చేసి అన్నీ పెట్టేది కదా కావ్య, ఇప్పుడు అలాంటివేమీ జరగవు. కావాలంటే రాజ్ చెప్పినట్టు క్యాటరింగ్ బాయ్ని పెట్టుకోండి, లేకపోతే మీరే తలొక పని చెయ్యండి. ఎందుకంటే మనిషి ఎంతగా ఎంతగా ఇంట్లో కలిసిపోయి ఎంత ప్రేమని పంచినా ఇంట్లో వాళ్ళది కర్కోటక గుండె అని ఆ కావ్యకి అర్థం కాలేదు, నాకు అర్థమైంది అని చెప్పి అంటుంది. అమ్మ స్వప్న, బాధపడద్దు, నువ్వు కడుపుతో ఉన్నావు, కావ్య ఖచ్చితంగా ఇంటికి వస్తుంది అని అంటారు అమ్మమ్మగారు. ఎలా వస్తుంది అమ్మమ్మగారు? కావ్యని చిన్నప్పటి నుండి చూశాను, తనకి ఆత్మాభిమానం చాలా ఎక్కువ. ఎవరు తప్పు చేసినా అది మాత్రం సహించదు. ఆఖరికి అక్కైనా అమ్మైనా భర్తైనా అలాగే బయటవారైనా. అలాంటి కావ్యది ఏ తప్పు లేకపోయినా దోషిగా మనందరం నిలబెట్టాము. అది పుట్టింటికి వెళ్ళిపోయింది. దాని కాపురం ఎలా ఉంటుంది అన్న కాదు, ఈ ఇంట్లో రోజు రోజుకి సమస్యలనేవి పెరుగుతాయి. ఈ ఇంటిని ఎవరు కాపాడతారా అని అక్కడది బాధపడుతూ ఉంటుంది. ఎందుకంటే ఎంతైనా తన అత్తిల్లు కదా అని అంటుంది స్వప్న. ఇది ఇలా ఉండగా ఇక కళ్యాణ్ ఇంటికి వస్తారు. కవి, అపర్ణ ఆంటీకి ఎలా ఉంది అని అంటారు. అప్పు, తప్పు జరిగిపోయింది, పెద్దమ్మకి అలా అవ్వడానికి కారణం వదినే అని అన్నయ్య తన్ని అనరాన మాటలు అన్నారు. వదిన ఇప్పుడు మీ ఇంటికి వెళ్ళిపోయింది, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. అసలు వదిన ఎలా ఉందో, పాపం ఏం చేస్తుందో అనగానే కవి ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది అప్పు. అవునప్పు, నా పుట్టినరోజు వలన అందరూ గుడికి వచ్చారు కదా, పెద్దమ్మని దగ్గరుండి చూసుకుంటానని వదిన చెప్పిందంట. ఇంతలో తనకి ఆఫీస్ నుండి ఫోన్ రావడంతో గబగబా ఆఫీస్కి వెళ్ళింది. ఇంతలోనే పెద్దమ్మకి ఘోరం జరిగిపోయింది. ఇప్పుడు పెద్దమ్మ కోమాలో ఉంది. ఇక అన్నయ్య కోపానికి అవధులు లేవు. పెద్దమ్మకి ఏమైనా అవుతుందేమోనని తను భయపడుతూ వదిని నానా మాటలు అన్నారు. వదిన వెళ్ళిపోయింది, వదిన పుట్టింటికి వెళ్ళిపోయింది అనగానే కవి, అసలు కావ్యక్క ఎప్పుడు ఏ తప్పు చేయదు. అలా చేసింది అంటే ఇంటి పరువు కోసమే కదా, కంపెనీ బజారుకొస్తుందనే కదా, ఎందుకు బావకి అర్థం కాలేదు అని అంటారు. చూడు అప్పు, అన్నయ్యకి కుటుంబ సభ్యులంటే ప్రేమ ఎక్కువ. ఆ ప్రేమ వల్లే తన భార్య మంచి చెప్పినా చెడులా అనిపిస్తుంది. కానీ పెద్దమ్మకి మెలకు రావాలి, స్పృహ రావాలి, అప్పుడే అన్నయ్యని కరెక్ట్గా డీల్ చేస్తారు అని అంటారు ఇక కళ్యాణ్. ఇది ఇలా ఉండగా కావ్య బాధపడుతూనే ఉంటుంది. అమ్మ కావ్య, నిన్ను చూస్తుంటే నాకు భయంగా ఉంది. ఎన్నో కష్టాలు పడ్డావు, కానీ నీలో ధైర్యం ఎప్పుడూ పోలేదు. కానీ ఇప్పుడు ధైర్యం కోల్పోయావు అని అంటారు కృష్ణమూర్తి. నాన్న, నా అత్తింట్లో ఎంతమంది ఏమన్నా నాకేమీ బాధ అనిపించలేదు. నా భర్తే నన్ను అర్థం చేసుకోనప్పుడు ఆడదానికి ఇక విలువ ఏముంటుంది? ఆడదాని ప్రతి పనికి గౌరవం ఏముంటుంది? భర్తే నువ్వు భార్యగా పనికిరావు, నువ్వు పెద్ద తప్పు చేశావు అని చెప్పి నన్ను అంటూ ఉంటే నా గుండె ముక్కలవదా? అసలు నేను ఎటువైపు వెళ్ళాలి, నా పయనమేటు అని అంటుంది కావ్య. అమ్మ కావ్య, నలుగురికి మంచి చెప్పే నువ్వే ఇలా బాధపడ్డం సబబు కాదు. ఖచ్చితంగా అల్లుడు గారు కోపంలో ఏదో అన్నారు. అల్లుడు గారు తన తప్పు తెలుసుకుంటారు. అలాగే వదినకు కూడా స్పృహ వస్తుంది. అప్పుడన్నీ సర్దుకుంటాయి. నువ్వు ఇవేమీ ఆలోచించకుండా కొంచెం ఉప్మా తిను అని చెప్పి తినిపిస్తూ ఉంటుంది. అత్తయ్య గుర్తుకొస్తుందమ్మా, ఎందుకంటే అత్తయ్య నా చేత్తో ప్రేమగా భోజనం తిన్నారు, నన్ను ప్రేమతో మాట్లాడారు, నాపై ప్రేమతో అరిచారు. అలాంటి అత్తయ్య కోమాలోకి వెళ్ళడానికి కారణం నేనే అని నా గుండె ముక్కలవుతుంది. అలాగే ఆయనకి అర్థం కాలేకపోయానే అని నా గుండె మరింత విలవిల్లాడుతుంది అని అంటుంది కావ్య. చూడమ్మా కావ్య, కష్టాలు ఎప్పుడూ మనకి కొత్త జీవితం ముందు అడుగులు వేయాలని అనుకుంటారు. ఇప్పుడు ఈ సంఘటన జరగడం వల్ల ఖచ్చితంగా నీ జీవితం మలుపు తిరుగుతుంది. ఆ దేవుడు నీకు తోడుగా ఉంటాడు అని అంటారు కృష్ణమూర్తి. నాన్న, ఆ దేవుడే కాదు, ఎవరు తోడుగా ఉన్నా నా భర్త నా చెయ్యి వదిలేసినప్పుడు ఎంతమంది ఉన్నా అది వ్యర్థమే నాన్న అని అంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా అప్పుని కళ్యాణ్ ఇక తన పుట్టింటికి వెళ్ళమంటారు. అప్పు, వదిన ఎలా ఉందో ఒకసారి చూసికిరా, నేను హాస్పిటల్కి వెళ్తాను అని అంటారు. సరే కవి అని చెప్పి ఇక కనకం ఇంటికి వస్తుంది అప్పు. గుమ్మం ముందు బాధగా కూర్చుంటుంది కావ్య. ఇరుగు పొరుగు వారందరూ కావ్యని చూస్తూ, అమ్మ కావ్య, ఏమైంది, నీరసంగా ఉన్నావు, ఏదైనా విశేషమా అని అంటారు. ఇక కావ్య వాళ్ళ వైపు చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అప్పు వస్తుంది. అక్క అని పిలుస్తుంది. అప్పు, ఎలా ఉన్నావే అని అడుగుతుంది. అక్క, నేను అడగాలి, ఎందుకక్కా, ఎందుకు ఇక్కడికి వచ్చి ఇంతగా బాధపడుతున్నావు? ఒకవేళ బావకి క్షమాపణ అడిగే లేకపోయావా అనగానే, అవును, నాకు అలాగే అనిపిస్తుంది.
నేను తప్పు చెయ్యకపోయినా తప్పు చేశాను. అత్తయ్యకి అలా అవడానికి కారణం నేనే, నన్ను క్షమించండి, ఇలాంటి పాపాత్మురాలకి శిక్షైనా వెయ్యండని చెప్పి నా భర్త కాలు, అక్కడున్న రుద్రాని రాహుల్ కాలు పట్టుకుంటే ఆ ఇంట్లో నాకు ఇంత చోటు ఉండేది అప్పు అని అంటుంది. అక్క అలా అని కాదు, బావకి నువ్వంటే ఇష్టం, బావ మంచోడక్క, ఏదో కోపంతో అలా అన్నాడు అనగానే బావ మంచోడే, కానీ మంచితనం ముసుగులో నన్ను భార్యగా అంగీకరించలేదు. కనీసం ఆ ఇంట్లో నాకు గుర్తింపు లేనప్పుడు నేను అక్కడ ఉండడం భావ్యం కాదు అప్పు. కవి ఎలా నిర్ణయం తీసుకున్నారో నేను అలాగే నిర్ణయం తీసుకున్నాను. మనశ్శాంతి నా వల్ల లేనప్పుడు ఆ ఇంట్లో నేను ఉండడం అసాధ్యం. చూడప్పు, కవిని జాగ్రత్తగా చూసుకో. నాలా నువ్వు మాత్రం ఎక్కువగా అందరి గురించి ఆలోచించద్దు. ఎక్కువగా అందరి గురించి ఆలోచించి అన్ని సమస్యలు మనవే అనుకుంటే మనం ఒంటరి అవుతామని ఎక్కడో రాసి ఉంది. అది నాకు జరుగుతుంది. కానీ ఇక నుండి నాది ఒంటరి ప్రయాణమే అని నేను గుర్తుపెట్టుకోవాలి. ఈ ఒంటరి ప్రయాణంలో ఎవరూ నాకు తోడు లేకపోయినా నా కన్నవాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారు, అది నాకు చాలు అని అంటుంది. అక్క ధైర్యంగా ఉండు, నువ్వే అందరికీ ధైర్యం చెప్తావు, నువ్వు ధైర్యంగా ముందుకడుగు వెయ్యాలి. బావకి నీ విలువ తెలిసినప్పుడే నీ దగ్గరికి వస్తారు అని అంటుంది అప్పు. ఇది ఇలా ఉండగా రాజ్, నువ్వు ఇంటికి వెళ్ళు, అమ్మని నేను చూసుకుంటాను అని అంటారు. డాడీ ఇక్కడే ఉంటాను, నాకు ఆకలిగా లేదు అని అంటారు. చూడు రాజ్, కష్టాలు వచ్చినప్పుడు ఎదురు నించోవాలి. మనకి ఆకలి వెయ్యకపోయినా నాలుగు ముద్దలు తినాలి. అలాగే అపర్ణ పరిస్థితి మామూలు స్థితికి వచ్చేలా మనం ముందుకు అడుగు వెయ్యాలి. అపర్ణని మళ్ళీ మనం మన మధ్యకి తీసుకురావాలి. అపర్ణని మనం కాపాడుకోవాలి. అమ్మ బాగుండాలి అంటే మనం బాగుండాలి. మనకి అన్నం సహించకపోయినా నాలుగు ముద్దలు తిని మన ప్రాణాలని కాపాడుకోవాలి. వెళ్ళు, అమ్మని నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు. నువ్వు నిన్నిలా పరిస్థితి చూస్తూ ఉంటే అమ్మ నాన్న కంగారు పడుతున్నారు. నువ్వు వాళ్ళకి ధైర్యం చెప్పు, అమ్మకేం కాదని ధైర్యం చెప్పు అనగానే ఇక రాజ్ వాళ్ళ నాన్నని కౌగిలించుకొని ఇంటికి బయలుదేరుతారు. ఇక ధాన్యలక్ష్మి, ప్రకాశం, అమ్మమ్మగారు, తాతగారు రాజ్ దగ్గరికి వస్తారు. రాజ్, అమ్మకి ఎలా ఉంది అనగానే, నానమ్మ అమ్మకి ఎలా ఉంది అని అడగద్దు, కానీ పెద్దవారిగా మీ అందరినీ నేను బాధ పెడుతున్నాను, మనం భోజనం చేద్దాము అని అంటారు. ఇక అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. అమ్మ కావ్య త్వరగా వడ్డించు అని అంటారు. ఇక ప్రకాశం అందరూ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. ఇక రుద్రాని రాహుల్, ఏంటన్నయ్యా కావ్య చేసిన గొప్పతనాన్ని మర్చిపోలేకపోతున్నావు, ఆవిడ పేరు ప్రతిసారి ఇంట్లో వినిపించకూడదు. రాజ్ ఇప్పటికే బాధపడుతున్నాడు, రాజ్ భోజనానికి వచ్చాడు, ఆవిడ గారి పేరి తలిచి మరీ బాధ పెడుతున్నావు అనగానే, ఆపు రుద్రాని, కావ్య తప్పు చేసి వెళ్ళలేదు, తన తప్పు ఏదీ లేదని చెప్పుకొని వెళ్ళింది.
కావ్య మనందరికీ ఎంతో చేసింది, ఆ విశ్వాసం నీకు లేకపోతే నువ్వు మనిషివే కాదు అని అంటారు. అత్తయ్య, రుద్రాని మాటల్ని పక్కన పెట్టండి, నేను అందరికీ వడ్డిస్తాను, రాజ్ భోజనం చెయ్యి అని చెప్పి ధాన్యలక్ష్మి అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. ఇక రాజ్ అన్నం కలిపి తినేలోపు కావ్య అలాగే అపర్ణాదేవి ఇద్దరూ గుర్తుకొస్తారు. ఒక్కసారిగా ఇక నానమ్మ తాతయ్య వైపు చూస్తారు. వాళ్ళిద్దరూ భోజనం చేయడం గమనిస్తారు. ఇటువైపు రాహుల్ రుద్రాని ఇద్దరు, వీడేంటి భోజనం వదిలేయాలనుకుంటున్నాడు, అసలే నాకు చాలా ఆకలిగా ఉంది, ఇప్పుడు నేను ఈ భోజనం పూర్తి చెయ్యాలి అని చెప్పి గబగబా భోజనం తినేస్తూ ఉంటుంది రుద్రాని. ఇక రాహుల్ కూడా, అమ్మో ఇప్పుడు ఏదైనా పంచాయతీ జరిగితే ఈ అన్నం కడుపుకి ఉండదు, గబగబా తినాలి అని చెప్పి ఇక రాహుల్ కూడా తింటూ ఉంటారు. ఇక అమ్మమ్మగారు తాతగారు రాజ్ వైపు చూస్తారు. ఇక రాజ్ భోజనం చెయ్యకపోవడం గమనిస్తారు అమ్మమ్మగారు. భోజనం పూర్తవుతుంది. రాజ్ స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వచ్చి ఆలోచిస్తూ వాళ్ళమ్మ జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటారు. కావ్య తను మాట్లాడుకున్న ప్రతి విషయం గుర్తు చేసుకుంటారు. ఎవరికీ తెలియని గుండెలో బాధ పెట్టుకుంటారు రాజ్. ఇక ఇందిరాదేవి వస్తారు. ఇక భోజనం ప్లేటు తీసుకుని వచ్చి, రాజ్ నేను ఈరోజు నీకు అన్నం తినిపిస్తాను అనగానే, వద్దు నానమ్మా అని అంటారు. చూడు రాజ్, నువ్వు నా మనవడివి, నువ్వు బాధపడుతూ ఉంటే మేము ఎలా బ్రతకాలనుకుంటున్నావు? మీ తాతగారు ఇప్పటికే మీకోసం ఆలోచిస్తున్నాడు, ఇంకా నువ్వు ఇలా ఉంటే మీ తాతగారి ఆరోగ్యం పోతుంది, నాకు కూడా మనసులో గుండెంత భారంగా అనిపిస్తుంది అనగానే, నానమ్మ నేను తింటాను అని అంటారు. లేదు నేను తినిపిస్తాను అని చెప్పి భోజనం తినిపిస్తుంది ఇందిరాదేవి రాజ్కి. ఇక ఇందిరాదేవి భోజనం తినిపిస్తూ ఉండగా రాజ్ బాధగా తింటారు. ఇక రాజ్ని అడుగుతుంది ఇందిరాదేవి, చూడు నాన్న, జరిగిపోయింది జరిగిపోయింది, కావ్య ఎలాంటిది అన్నది నీకు తెలుసు, నువ్వు కావ్యని ఇంటికి తీసుకునిరా అని అంటారు. నాయనమ్మ ఇప్పుడు కాదు ఎప్పటికీ చెప్తాను, అమ్మ ఆ పరిస్థితిలో ఉండడానికి కారణం ఆ కళావతే, తను ఇంటికి వచ్చినా నేను ఊరుకోను, మీరు నన్ను ఇబ్బంది పెట్టద్దు, తాతయ్య మీరు ప్రశాంతంగా ఉండాలి, నా వల్ల మీరు ఆరోగ్యాలు పాడు చేసుకోవద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు రాజ్. వీళ్ళిద్దరి మాటల్ని విని ఇక రుద్రాని రాహుల్ నవ్వుకుంటూ ఉంటారు. మమ్మీ సూపర్ ప్లాన్, నిజం చెప్పాలి అంటే ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది, ఈ ఇంట్లో అందరూ బాధపడుతున్నారు మన ఇద్దరం తప్పించి. ఇక ఈ ఇల్లు, కంపెనీ, ఈ ఇంటి ఆస్తి మనదే మమ్మీ, త్వరలో మన చేతికి వస్తుంది అని అంటారు రాహుల్. అవును రాహుల్, ఇప్పుడు ప్లాన్ కరెక్ట్గా వర్కౌట్ అయింది, కానీ మా వదినే డుమ్మా కొట్టేసి బ్రతికిపోతే ఎలా చెప్పు అని అంటుంది. మమ్మీ నేను ఖచ్చితంగా వెళ్తాను మమ్మీ, అత్తని చంపేస్తాను అనగానే, అలా ఎలారా, కోమాలో ఉంది మా అన్నయ్య, అలాగే రాజ్, అక్కడ కళ్యాణ్ ముగ్గురు అక్కడ ఉన్నారు, హాస్పిటల్కి ఎలా వెళ్తావు అని అంటుంది రుద్రాని. మరి అత్త బ్రతికితే ఖచ్చితంగా కావ్యని ఇంటికి తీసుకొస్తుంది మమ్మీ అని అంటారు. అలా తీసుకురాకుండా రాజే అడ్డుకుంటారు. నువ్వేమీ కంగారు పడద్దు, ఇంటికి తీసుకుని వస్తే అపర్ణ ఖచ్చితంగా మా అపర్ణ వదిన ఇప్పుడు కోమాలో ఉంది, శాశ్వతంగా పైకి వెళ్ళిపోతుంది, గుండె ఆగి చస్తుంది అని అంటారు రుద్రాని. ఇంతలో కరెక్ట్గా అక్కడికి ధాన్యలక్ష్మి వస్తుంది. ఏంటి రుద్రాని చస్తుంది అంటున్నావు, ఎవర్ని, అక్కనేనా అని అంటుంది. అది కాదు ధాన్యలక్ష్మి, నేను అలా అనలేదు, ఒకవేళ కోమా నుండి బయటపడితే చస్తుంది కదా అనగానే, నోరు మొయ్, ఇంకొకసారి చస్తుంది అన్నావంటే నిన్నే ముందు చంపేస్తాను, అసలు నువ్వు మనిషివేనా? నిన్న అందరి ముందు అక్కపై ప్రేమ ఉన్నట్టు ఎంత ప్రగల్భాలు పలికావు, ఆ కావ్యని ఇంటి నుండి బయటికి వెళ్ళేలాగా నువ్వు చేసి రాజుని మరీ రెచ్చగొట్టావు, ఇప్పుడేమో అక్క గురించి ఇంత నీచంగా మాట్లాడతావా? చూడు రుద్రాని, నీ బుద్ధి ఎలాంటిది అన్నది నాకు బాగా తెలుసు, కానీ ఇంత క్రూరంగా ఆలోచిస్తావని అస్సలు అనుకోలేదు. ఏంటి ఏంటి నువ్వు అని అంటుంది. అయ్యో ధాన్యలక్ష్మి, నేను అలా అనలేదు, వదిన ఇంటి మహాలక్ష్మి, నిన్ను పక్కన పెట్టినా వదిన అందరూ గౌరవిస్తారు, వదిన మాటే శాసనం, అలాంటి వదిన కోమాలోకి వెళ్తే పైకి వెళ్ళిపోతుందేమో అని భయంగా అన్నాను. కోమాలోకి వెళ్ళిన వారు ఎవరు, ఎంతమంది, వేలు మీద లెక్క పెట్టుకోలేము, మళ్ళీ బ్రతికి బట్ట కట్టడం. ఏ ఒక్కొక్కసారి జరగరానిది జరిగిందనుకో, వదిన పోస్టు నీకొస్తుంది. ఇప్పుడు కావ్య కూడా లేదు కదా, నువ్వే మహారాణివి, నువ్వు చెప్పిందే వేదమవుతుంది అనగానే, ఆపుతావా నీ దరిద్రపు మాటలు? ఛీ, ఎవరైనా చచ్చిపోతే పేలాలేరుకునే రకంలా ఉన్నావే, తర్వాత ఏం జరుగుతుందన్నది ఆలోచిస్తావా? అక్కపై నాకెప్పుడూ కోపం లేదు, పగలేదు, ప్రేమే ఉంది. అక్క ఎప్పుడు నన్ను సొంత చెల్లి కంటే ఎక్కువగా చూసుకుంది, నా కొడుకుని తన కొడుకు కంటే ప్రేమగా చూసుకుంది. నేను పట్టించుకోకపోయినా ఆ కళ్యాణ్ణి మా అక్కే సొంత కొడుకు కంటే ప్రేమగా చూసుకుంది. అలాంటి అక్క చావుని నేను కోరుకొని అధికారం కోసం ఎగపడతానా? నీలాంటి క్యారెక్టర్ అనుకున్నావా? చూడు రుద్రాని, పైకి ఒకలా లోపలికి ఒకలా నువ్వు ఉన్నావు అంటే నీ గురించి అత్తయ్యకి నిజం చెప్తాను, ఇప్పుడు చెప్తాను అని అంటుంది. వదినా వదినా ఆగాగు, నాకు బాధ ఉంది, కానీ నీలా బాధపడ్డం నాకు చేత కాదు. సరే సరే వదినా, ఇక ఎప్పుడూ అలా చేయను, మహాలక్ష్మి ఇంటికి రావాలి అని అంటుంది. ఛీ అని చెప్పి ధాన్యలక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
ఈవినింగ్ అవుతుంది. డాక్టర్ అపర్ణాదేవిని చెకప్ చేస్తారు. అపర్ణాదేవి రెస్పాన్స్ ఏమీ ఉండదు. ఇక డాక్టర్ అంటారు, మీరు తన్ని ఇంటికి తీసుకువెళ్తే మంచిది. అలాగే హాస్పిటల్లో ఉన్న అన్ని సౌకర్యాలు బెడ్రూమ్కి మీరు అరేంజ్ చేసుకొని జాగ్రత్తగా చూసుకోవచ్చు. ఎందుకంటే బిజినెస్ చేసేవారు కాబట్టి తను ఎప్పుడు కోమా నుండి బయటకు వస్తారో తెలీదు అని అంటారు. ఇక డాక్టర్ మాటలకి, అంటే డాక్టర్ మా అమ్మ కోమాలోనే ఉండిపోతుందా, అసలు దీనికి మెయిన్ రీజన్ ఏంటి అని అంటారు. అయ్యో మీకు తెలీదా, రిపోర్ట్స్ వస్తాయి, క్లియర్గా దాని గురించి చెప్తాను, కూర్చోండి అని చెప్పి ఇక కళ్యాణ్ సుభాష్ అలాగే రాస్తి చెప్తుంది. డాక్టర్ చూడండి, తనకి హై బీపీ రావడానికి కారణం తను వేసుకున్న ట్యాబ్లెట్. అసలు తను ఏ ట్యాబ్లెట్లు వేసుకున్నారు అన్నది మీరు ఒకసారి చెక్ చేయాల్సిన అవసరం ఉండేది. తను అనుకోకుండా ఐడోస్ ఉన్న బీపీ ట్యాబ్లెట్ వేసుకున్నారు. అందుకే తను నరాలనేవి మెడ దగ్గర కట్ అవ్వేలోపు కోమాలోకి వెళ్ళారు. నిజంగా ఆ నరాలు కట్ అయితే తను బ్రెయిన్ డెడ్ అయ్యి చనిపోయేవారు. కానీ తనకి బ్రతకాలని దేవుడు రాశాడు, అందుకే కోమాలో ఉన్నారు. ఒకవేళ ఈరోజు ఈ నిమిషం తను కోమా నుండి బయటపడచ్చు, లేకపోతే కొన్ని సంవత్సరాలు పట్టి ఉండొచ్చు. అందుకే తన్ని మీ ఇంటి దగ్గరికి తీసుకువెళ్ళమంటున్నాను అని అంటారు డాక్టర్. అంటే డాక్టర్, మా అమ్మ కరెక్ట్గానే ట్యాబ్లెట్ వేసుకుంటారు, హై బీపీ ట్యాబ్లెట్ ఎవరిచ్చుంటారు అనగానే, ఏమో తెలీదు, తన టెస్టులన్నీ వచ్చాయి కాబట్టి మేము చెప్తున్నాము అని అనేలోపు ఇంతలో ఇక అపర్ణాదేవి ఒక్కసారిగా గట్టిగా అరుస్తుంది. ఇక డాక్టర్స్ అందరూ తన రూంలోకి వెళ్తారు. అపర్ణాదేవికి మెలకు రావడంతో ఒక్కసారిగా రాజ్, సుభాష్ అందరూ సంతోషపడతారు. ఇక డాక్టర్ చెకప్ చేసి తను ఇప్పుడు స్పృహలోకి వచ్చారు, తను కోమా నుండి వచ్చారు, ఖచ్చితంగా తను సేవ్ అయినట్టే అని చెప్పి వెళ్ళిపోతారు డాక్టర్. ఇక రాజ్, సుభాష్ అందరూ ఇక దుగ్గిరాల ఫ్యామిలీకి ఫోన్ చేసి ఇక హాస్పిటల్కి రమ్మంటారు. అమ్మకి స్పృహ వచ్చిందని చెప్పడంతో దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాస్పిటల్కి చేరుకుంటారు. ఇక రుద్రాని, రాహుల్ మాత్రం కోపంతో చూస్తూ ఉంటారు. అసలు వదిన బ్రతికింది, 2 టాబ్లెట్లు వేసుకుంటే పోయేది అని అనుకుంటూ ఉంటుంది రుద్రాని. ఇక అపర్ణాదేవి రూంలోకి అందరూ వచ్చేస్తారు. అపర్ణాదేవి మెల్లిగా కళ్ళు తెరుస్తుంది. చుట్టుపక్కల మొత్తం చూస్తుంది అపర్ణాదేవి. ఇక రాజ్ నవ్వుతూ మమ్మీ అని అంటారు. రాజ్, కావ్య ఎక్కడా అని అడుగుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రాజ్. ఓ, నా కోసం ఆ పిచ్చి పిల్ల గుడికి వెళ్ళిందా? నాకేమీ కాదురా, నువ్వు కావ్య కలిసి ఉన్నంతకాలం నన్ను ఆ దేవుడు తీసుకువెళ్ళడు. అత్తయ్య, మామయ్య అందరూ నా కోసం కంగారు పడద్దు, నేను బాగానే ఉన్నాను అని అంటుంది అపర్ణాదేవి. ఇక డాక్టర్ అపర్ణాదేవికి అన్ని టెస్టులు చేసేసి ఇక ఆల్ రైట్, తన్ని ఇప్పుడు డిశ్చార్జ్ చేయొచ్చు అని చెప్పి ఇక అపర్ణాదేవిని డిశ్చార్జ్ చేస్తారు. అపర్ణాదేవి మాత్రం అందరినీ చూస్తూ కావ్య గుడికి వెళ్ళింది, ఇంకా రాలేదు, ఇంటికి వెళ్ళిపోయి ఉంటుందేమో అని చెప్పి త్వరగా ఇంటికి వెళ్దాం అత్తయ్య, ఎందుకంటే నా కోడల్ని చూసి 24 గంటలు అయ్యింది. ఆ పిచ్చిది నా కోసం అన్నం అన్నీ మానేసి మన ఇంటి కోసం ఎప్పుడూ ఆలోచిస్తుంది, నీ భార్యని అర్థం చేసుకోరా అని చెప్పి అంటుంది అపర్ణాదేవి. ఇక ఇంట్లో అందరూ అపర్ణాదేవి మాటలకి చప్పుడు చేయకుండా సైలెంట్గా ఉంటారు. ఇంటికి చేరుకుంటారు అపర్ణాదేవి. ఇంట్లో ఎక్కడా కావ్య కనిపించకపోయేసరికి వాళ్ళ అత్తగారిని అడుగుతారు. ఇక రాజ్ అంటారు, మమ్మీ తన కోసం నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావు, ఇప్పుడు నీకు ఈ పరిస్థితి రావడానికి కారణం ఆ కళావతే. నువ్వు కోమాలోకి వెళ్ళిపోయావు మమ్మీ, తనను నమ్మి నిన్ను విడిచిపెట్టినందుకు నీ ప్రాణాలతోనే ఆ కళావతి చెలగాటమాడింది. నువ్వే తన్ని ఆఫీస్కి పంపించావని అబద్ధాలు ఆడుతుంది అనగానే ఇక అపర్ణాదేవికి కోపం వస్తుంది. కావ్య అబద్ధం ఆడుతుందా అని చెప్పి రాజ్ చెంప చెల్లుమనిపిస్తుంది. చూడు రాజ్, ఏదో జరిగింది, కళావతి ఇంట్లో లేదు, నేనేమి చచ్చిపోను, కానీ ఒకటి మాత్రం నిజం, ఒక దేవత లాంటి కోడలు ఇంటిలో లేకుండా ఇక్కడ ఈ దెయ్యం ఉంది అంటే ఏదో జరిగింది, ఏదో అయ్యింది, అత్తయ్య చెప్పండి అని అంటుంది. చూడు అపర్ణ, నీ కొడుకు ఎన్నో మాటలు అన్నాడు కళావతిని. కళావతి ఆత్మాభిమానం గల అమ్మాయి, తన బ్రతుకులో మన ఎవ్వరూ లేకపోయినా తన భర్తని దేవుళ్ళా అనుకుంది. తన భర్తే తన మీద ప్రేమ లేదు అనుకోకుండా పెళ్ళయింది, పెద్దవారు చెప్తే కాపురం చేశాను, నువ్వు ఇంటి కోడలిగా పనికిరావు అని ఎన్నో మాటలు అన్నాడు. ఆ చిన్ని గుండె ముక్కలయ్యింది, తన పుట్టింటికి వెళ్ళిపోయింది అని అంటారు ఇందిరాదేవి. ఇక అపర్ణాదేవికి ఏం చెయ్యాలో అర్థం కాదు. అయిపోయింది, నేను కోమా నుండి బయటికి రాకుండా చచ్చిపోతే ఒక పని అయిపోయేది. ఇక నా కోడలు ఈ ఇంట్లో అడుగు పెట్టదు, నా కోడలు అడుగు పెట్టదు, నేను బ్రతికుండి కూడా శవం లెక్కే అని చెప్పి బాధపడుతూ తన రూంలోకి వెళ్తూ ఉండగా రాజ్ పట్టుకోపోతారు. ఛీ, నన్ను పట్టుకోవద్దు, అమ్మ మీద ప్రేమ ఉంది, కానీ భార్య అమ్మ కంటే ఎక్కువగా ప్రేమని అందిస్తుందని గుర్తించలేని కళ్ళు లేని కబోదివి నువ్వు. కానీ ఒకటి మాత్రం నిజం, ఈ ఇంట్లో వీళ్ళందరి ముందు తనకి అన్యాయం జరిగింది. నేను కోమాలో ఉన్నా ఇక్కడ ఎవరూ తన వైపు మాట్లాడలేదు, మీరందరూ అన్యాయం చేశారు, నా కోడలికి అన్యాయం చేశారు అని చెప్పి అపర్ణాదేవి బాధపడుతూ వెళ్ళిపోతుంది తన రూంలోకి. తెల్లగా తెల్లవారుతుంది. అపర్ణ ఇక వాళ్ళ అత్తగారు మామగారు రూమ్కి వస్తుంది. అపర్ణ, నువ్వేంటి మా రూమ్కి రావడమేంటి, నీకు ఒంట్లో బాగోలేదు, పదమ్మా అని అంటారు. అత్తయ్య, నేనేమీ చచ్చిపోను, ఇప్పుడు చచ్చిపోయినట్టే అనిపిస్తుంది. మనం నా కోడల్ని తీసుకురావాలి, నా కోడలు నా ఇంట్లో ఉండాలి. వాడు పిచ్చి ముఖం నా మీద ప్రేమతో నాలుగు మాటలు అన్నాడు. ఆ పిల్లకి నచ్చ చెప్తే ఖచ్చితంగా వస్తుంది. అత్తయ్య, నేను కనకం ఇంటికి వెళ్ళాలి అని అంటారు. అమ్మ అపర్ణ, కొంచెం సమయం అని అంటారు. లేదు మామయ్య, ఇప్పుడు నా కోడల్ని తీసుకురాకపోతే శాశ్వతంగా నా కోడలు రాదు, నా కొడుకు జీవితం నాశనం అవుతుంది, ఈ ఇల్లు ముక్కలవుతుంది, నా కోడలు ఇంట్లో ఉండాలి అని అంటుంది. సరే, ఇంతకీ రాజు ఊరుకుంటాడా అనగానే, రాజు బయటికి వెళ్ళిపోతే వెళ్ళిపోని అత్తయ్య, నా కోడలు ఇంట్లో ఉండాలి అంతే అని అంటుంది. ఇక అపర్ణాదేవిని తీసుకొని కనకం ఇంటికి బయలుదేరుతారు ఇందిరాదేవి, సీతారామయ్య గారు. ఇది ఇలా ఉండగా కావ్య ఇటు అటు తిరుగుతూ ఆలోచిస్తూ, మా అత్తయ్య కోలుకున్నారు, ఇప్పుడే కవి ఫోన్ చేశారు, అమ్మా అత్తయ్య ఇంటికి వచ్చేశారు, చాలు, నా వల్ల అత్తయ్యకి ఈ పరిస్థితి వచ్చిందని నేను ఎంతగానో బాధపడ్డాను, ఇప్పుడు అత్తయ్య ఇంటికి వచ్చేశారు అనగానే, మంచివారికి ఆ దేవుడు ఎప్పుడు మంచే చేస్తాడు, ఇప్పుడు మీ అత్తగారు కోలుకున్నారు కదా, నాలుగు ముద్దలు తిను అని అంటుంది. ఇక కనకం తింటానమ్మా తింటాను అని చెప్పి ఇక ప్లేట్లో అన్నాన్ని లోపలికి పెట్టుకునేలోపు ఇందిరాదేవి, సీతారామయ్య గారు, అపర్ణాదేవి ఇంటికి వస్తారు. ఒక్కసారిగా వాళ్ళని చూసి కావ్య షాక్ అవుతుంది. ఇక తన నోట్లో పెట్టుకున్న ముద్దతో సహా వామిటింగ్స్ అయిపోతూ ఉంటాయి. ఇక కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక అపర్ణ అలాగే అందరూ జాగ్రత్తగా సోఫాలో కూర్చుంటారు. వదిన గారు మీరెందుకు వచ్చారు అని చెప్పి కనకం కృష్ణమూర్తి అడుగుతారు. ఇక ఇంతలో డాక్టర్కి ఫోన్ చేసి రమ్మనడంతో కావ్యకి డాక్టర్ చెకప్ చేస్తారు. ఏం పర్వాలేదు, ఈ అమ్మాయి తల్లి కాబోతుంది, కనకం గారు మీరు అమ్మమ్మ కాబోతున్నారు, అలాగే మీరు కూడా తనకి ఏమవుతారో తెలియదు అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ ఉలిక్కి పడతారు. అపర్ణాదేవి సంతోషంగా కావ్య దగ్గరికి వస్తుంది. అత్తయ్య మీరు నా కోసం అని అంటారు. నాకేం కాదు, నాకు మనవడో మనవరాలను ఇవ్వబోతున్నావా, ఎంత సంతోషమైన వార్త, ఇక నాకు గుండె నొప్పి అనేదే రాదు, నా మనవడు మనవరాలతో ఆడుకుంటాను అని అంటుంది. అత్తయ్య మీ మనవడే, కానీ మీరు నన్ను క్షమించాలి, మీరు నన్ను ఆ ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చారని తెలుసు, కానీ నేను రానత్తయ్యా, రాను, నన్ను క్షమించండి అని చెప్పి కాళ్ళు పట్టుకుంటుంది. కావ్య నువ్వు నా కాళ్ళు పట్టుకోవద్దు, కోపం ఉంటుంది, వాడికి నచ్చ చెప్తాను, పైగా ఇప్పుడు నువ్వు కడుపుతో ఉన్నావు, దుగ్గిరాల ఇంటి వారసుని మోస్తున్నావు, అలాంటి నువ్వు అత్తింటిని వదిలి పుట్టింట్లో ఉండడం భావ్యం కాదు. అత్తయ్య మామయ్య తన్ని తీసుకురండి, పెద్దవాదిగా మీకు ఎంతో గౌరవం ఇస్తారు అనగానే, అమ్మమ్మగారు తాతగారు అక్కడ జరిగిన ప్రతి సన్నివేశానికి మీరు సాక్ష్యంగా ఉన్నారు. ఇప్పుడు నేను అన్నీ వదిలేసి నా భర్త అన్న మాటలు పక్కన పెట్టి నేను మీ ఇంటికి వస్తే నా విలువ ఏమైనా ఉంటుందా? నేను తప్పు చెయ్యకపోయినా వెళుతూ ఉంటే ఆపలేకుండా ఉన్న నా భర్త దగ్గరికి నేను వెళ్తే సాటి ఆడదానిగా మీరు కరెక్టు అంటారా అని అంటుంది కావ్య. ఇక అమ్మమ్మ గారు అలాగే ఉండిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.